డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా కర్నూలు నగరంలోని పాత బస్టాండ్ వద్ద ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం రాజ్యాంగ పీఠికను కెవిపిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం డి ఆనంద్ బాబు ప్రమాణం చేయించారు. తదనంతరం వృత్తిదారుల సమన్వయ కమిటీ జిల్లా కన్వీనర్ సి గురుశేఖర్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ, మాజీ జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్, కెవిపిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం డి ఆనంద్ బాబు, డివైఎఫ్ఐ జిల్లా ప్రధాన డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎస్ అబ్దుల్లా, సాహితీ స్రవంతి రాష్ట్ర కార్యదర్శి జంధ్యాల రఘుబాబు, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎం రంగప్ప, లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక నాయకులు నరసింహ మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా భారతదేశంలో రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు కష్టపడి భారత రాజ్యాంగాన్ని తీసుకుని వచ్చారన్నారు. భిన్న జాతులు, భాషలు, ప్రాంతాలు, సంస్కృతులు కలిగిన భారతదేశాన్ని ఒక్కటిగా చేసేందుకు భారత రాజ్యాంగం ఎనలేని కృషి చేసిందన్నారు. రాజ్యాంగాన్ని ఉన్నది ఉన్నట్లుగా అమలు చేసిన దేశంలో ఉన్న ప్రజానికానికి అందరికీ సమానమైన అవకాశాలు కల్పించవచ్చన్నారు. దేశ ప్రజానికానికి అవకాశాలు కల్పించడంలో రాజ్యాంగమే ఆటంకమైతే దాన్ని తగలబెట్టడానికి నేనే ముందుంటానన్న అంబేద్కర్ మాట వెనుక దాని ఆచరణాత్మక అమలుపై ఆయనకున్న భయం స్పష్టమవుతుందన్నారు. నేటి పాలకులు ఆ భయాన్ని నిజం చేసే ప్రయత్నం చేస్తున్నారన్నారు. మత రాజ్యంలో ఎలాంటి జోక్యం ఉండరాదు అన్న మాట వికటహాసం చేస్తుందన్నారు.
హోదాల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి మరియు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ ఐక్యతను మరియు సమగ్రతను సంరక్షిస్తూ పౌరసత్వాన్ని పెంపొందించడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్లో ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేముగా సమర్పించుకుంటున్నాము. భారత రాజ్యాంగాన్ని
రాజ్యాంగానికి రాజ్యాంగానికి రోజు రోజుకు ముప్పు వాటిల్లుతుంది. రాజ్యాంగంలోని అంశాల్ని ఒకటి తర్వాత ఒకటి మార్చి మార్పు చేస్తూ చివరికి రాజ్యాంగానికి చరమాంకం పాడాలని చెప్పి ఆలోచనతోన ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఉందని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఈరోజే వాట్సాప్ గ్రూప్లో వచ్చింది, ఢిల్లీ నగరాని పేరు మహా అదే ఇంద్రప్రస్థానం అనే పేరు పెట్టాలని చెప్పి కూడా ఒక ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తున్నట్లు ఈరోజే వాట్సాప్ గ్రూప్లో వచ్చింది. అంటే ఒక రకంగా ఇప్పుడు ఇదే కాదు, గతంలో కూడా అనేక ప్రాంతాల యొక్క పేరు కూడా మార్చారు. హైదరాబాద్ కూడా భాగ్యనగరం అనే పేరు పెట్టాలని చెప్పి కూడా ఒక ప్రయత్నం జరుగుతుంది. అంటే ఒక రకంగా ఏదైతే రాజ్యాంగంలో మరి రాజ్యాంగంలో ఇవన్నీ మార్చడం ఏమైనా ఉందా? ఎందుకోసం మార్చుతున్నారంటే ఈ మతోన్మాదాన్ని మతోన్మాదం యొక్క చర్యలు మనకు ప్రస్తుతంగా కనబడుతున్నాయి. మతోన్మాదాన్ని రెచ్చగొట్టాలా, మత రాజ్యాన్ని స్థాపించాలని చెప్పి ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈ రోజు బీజేపీ ప్రభుత్వం ఉందని చెప్పి కూడా మనకి సందర్భంగా గుర్తించాలా. అంతేకాకుండా ఆర్ఎస్ఎస్ కి బీజేపీకి వ్యతిరేకమైన వ్యతిరేకంగా ఉండేవారు అంటే గాంధీ మహాత్ముడిని ఎవరు చంపారు? గాడ్సే చంపాడు. గాడ్సే అంటే ఎవరు? ఆర్ఎస్ఎస్ నాయకుడైనా. ఆర్ఎస్ఎస్ నాయకుడు గాడ్సే కాబట్టి, గాంధీ చంపాడు కాబట్టి ఏదో గాంధీ గాంధీ మీద ప్రేమ ఉన్నట్ల ఆగస్ట్ రెండవ తేదీ, అక్టోబర్ రెండవ తేదీ అటు అట్లా పోయి ఆయన ఆయన సమాధి వద్ద దండ వేసి ఏదో ప్రేమ నటిస్తున్నారు. కానీ ఏ అవకాశం వచ్చినా గాంధీని గాంధీ మహాత్ములు కూడా చరిత్రహీనుని చరిత్రలోన లేకుండా చేయాలని చెప్పి ఒక దుర్మార్గమైన ఆలోచన బీజేపీ ఆలోచన ఉంది. అందుకోసమే ఈరోజు ఉపాధి హామీ పథకానికి మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకాన్ని పేరు మార్చి ఈరోజు.
సోదరులారా, ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. మొత్తం దేశవ్యాప్తంగా ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ దినాన్ని మనం జరుపుకుంటా ఉన్నాం. ఈ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, మతోన్మాదాన్ని వ్యతిరేకిద్దాం, జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని రక్షించుకుందాం, మనుధర్మ శాస్త్రాన్ని మట్టు పెడదామని చెప్పేటువంటి ప్రధానమైన నినాదాలతోటి ప్రజా సంఘాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాజ్యాంగ పీఠిక పఠన ప్రతిజ్ఞా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఎందుకంటే రాజ్యాంగం స్పష్టంగా ఈ దేశంలో చెప్పిన మాట ఏమిటి అంటే, దేశంలో ఉండేటువంటి ప్రజానీకానికంతా ఎలాంటి వ్యత్యాసాలు లేకుండా కూడు గుడ్డ నీళ్లు సముపార్జించాల్సినటువంటి బాధ్యత పాలకుల పైన ఉంది అని చెప్పేసి అనేక రకాల ఆర్టికల్ రూపంలోనూ స్పష్టంగా చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే ఈ దేశంలో వచ్చినటువంటి పాలకులు రాజ్యాంగాన్ని అమలు చేయడంలో చాలా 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 విఫలమవుతున్నారు అని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకోసం అంటే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు వివిధ దేశాల యొక్క రాజ్యాంగాలన్నింటినీ అవపోసన బట్టి ఈ దేశంలో ఉండేటువంటి భిన్నమైన ప్రజానీకానికి, భిన్న జాతులకు, భిన్న భాషలు మాట్లాడే వాళ్ళకు, భిన్న సాంప్రదాయాల్లో ఉండేటువంటి వాళ్ళను ఒక్క తాటిపై కలిసి ఉండేలాగా చేసి.